లక్నోలో మరణించిన ఉగ్రవాది ఐసిస్ లో ఖురాసన్ మాడ్యూల్లో అత్యంత కీలకమైన వ్యక్తి అన్న సంగతి తెలిసి భద్రతా దళాలు వణికిపోతున్నాయి. అసలేంటి ఖురాసన్ మాడ్యూల్? ఒకవేళ ఐసిస్ భారత్ను గుప్పిట పెట్టుకుంటే మన దేశాన్ని ఖురాసన్ గా మార్చేస్తుందా? ఉగ్రమూకల కుట్రలను అడ్డుకోవడం సాధ్యమేనా? ఒకవేళ ఐసిస్ పెద్ద ఎత్తున దాడి చేస్తే మనం తట్టుకోగలమా?
ప్రపంచాన్ని వణికిస్తున్న ఉగ్రభూతం ఐసిస్. ఖలీఫా రాజ్య స్థాపనే ఐసిస్ అంతిమ లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా ఒక్క ఇస్లాం మాత్రమే ఉండాలని, మిగతా మతాలు జాతుల్ని అంతం చేసైనా ఇస్లాం రాజ్యస్థాపన చేయాలన్న పిచ్చి ప్రయత్నం చేస్తోంది ఐసిస్. ఇందుకోసం ఒక్కో దేశాన్ని తన గుప్పిట పెట్టుకుంటూ వస్తోంది. నిధుల కోసం ఆయిల్ బావుల్ని ఆక్రమించుకుంది. మధ్య ప్రాచ్యంలో కొల్లగొట్టిన పురాతన సంపదను అమ్మేస్తోంది. ఆడవాళ్లను సెక్స్ బానిసలుగా మార్చి అమ్మకానికి పెడుతోంది. ఇలా చెప్పుకుంటూ పోతే డబ్బుల కోసం, తమ లక్ష్యం కోసం ఐసిస్ చెయ్యని దారుణాలు లేవు. ఈ ప్రక్రియలో భాగంగా వచ్చే ఐదేళ్లలో భారత్ ఉపఖండంతో పాటు స్పెయిన్ దగ్గర నుంచి చాలా దేశాల్ని తమ గుప్పిట్లోకి తీసుకోవాలని ఐసిస్ కుట్రలు పన్నుతోంది. మధ్యప్రాచ్యంలో ఈ కుట్రలో చాలా భాగాన్ని అమలు చేసేసింది కూడా. ఇందుకోసం టార్గెట్ చేసిన అన్ని దేశాల్లోనూ యాభై వేల మందికి పైగా స్లీపర్ సెల్స్ ను రిక్రూట్ చేసుకుంది. వారిని బ్యాచ్ల వారీగా సిరియాకి రప్పించి అక్కడ ఐసిస్ భావజాలాన్ని అందించడంతో పాటు ఉగ్రవాద శిక్షణ కూడా ఇస్తోంది. ఇందులో భారత్ సహా దక్షిణాసియా దేశాలన్నీ ఆక్రమించుకోవాలని చూస్తోంది. ఇందుకోసం తన భారీ ప్రణాళికల్ని, తన లక్ష్యాల్ని, ఏ ఏ దేశాల్ని ఆక్రమించుకోవాలన్న అంశాలతో ఓ పెద్ద ప్రపంచ పటాన్ని కూడా రిలీజ్ చేసింది. మీరు చూస్తున్న ఈ మ్యాప్ ఐసిస్ రిలీజ్ చేసిందే. ఇందులో నల్లగా ఉన్న దేశాలన్నింటినీ రెండు వేల ఇరవై రెండు కల్లా ఐసిస్ ఆక్రమించుకుని అక్కడ తమ రాజ్యం స్థాపించాలని టార్గెట్గా పెట్టుకున్నాయి. ఇందులో భారత్తో పాటు పాకిస్తాన్, నేపాల్, చైనాలో పశ్చిమ ప్రాంతం, Afghanistan, Uzbekistan, Kyrgyzstan, Turkmenistan, Kazakhstan, Iran, Iraq వరకు చాలా దేశాలున్నాయి. ఈ దేశాలన్నింటినీ ఆక్రమించుకున్నాక వాటి సరిహద్దులు చెరిపేసి ఈ భూభాగాన్నంతటినీ ఒకే దేశంగా చేసి పాలించాలని చూస్తోంది. ఈ మహారాజ్యానికి ఐసిస్ పెట్టిన పేరే ఖురాసన్. ఐసిస్ లక్ష్యం ప్రకారం మరో ఐదేళ్లలో ఈ దేశాలన్నింటినీ ఆక్రమించుకుని ఖలీఫా రాజ్యాన్ని తీసుకురావాలని చూస్తోంది. ఇందుకోసం ఎప్పట్నుంచో కుట్ర పన్నుతూ వచ్చింది. ఇదే ఇప్పుడు భారత్కు ముచ్చెమటలు పట్టిస్తోంది. ఒకవేళ ఐసిస్ ఇక్కడ అడుగు పెడితే ఆ నెత్తుటి దారుణాలు ఇక్కడా జరిగితే అన్న ఊహే కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మన సరిహద్దులకు అవతల పాక్లో ఉంటూ మనపై కుట్రలు పన్నుతున్న ఉగ్రవాద సంస్థలు ఎన్నో ఉన్నాయి. దేశ చరిత్రలో అవి సృష్టించిన మారణ హోమాలు ఇప్పటికీ మన కళ్లల్లో కదలాడుతూనే ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఈ ముష్కరులను మించిన ఇస్లామిక్ స్టేట్ తీవ్రవాదులు మన దేశంపై కన్నేశారు. సిరియా, ఇరాక్లలో వాళ్లు చేసిన మారణహోమం ముందు గత ఉగ్రవాద దాడులన్నీ చరిత్రలోంచే కాదు, మన బుర్రల్లోంచి కూడా తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఐసిస్ ఎక్కడో చేసిన దాడిని చూస్తే ఇక్కడ మన వెన్నులో వణుకు పుడుతోంది. అలాంటి ఐసిస్ మన దేశంలో అడుగుపెట్టి తూటా పేలిస్తే మనం తట్టుకోగలమా అన్న భయాలు కలుగుతున్నాయి. రెండు వేల ఇరవై కల్లా భారత్లో ఖలీఫా రాజ్యం స్థాపించడమే ధ్యేయంగా కుట్రలు పన్నుతోంది ఐసిస్. ప్రపంచ తీవ్రవాదానికి పెద్దన్నగా మారిపోయిన ఐసిస్ తన కనుసన్నల్లో మిగిలిన తీవ్రవాద సంస్థల్ని నడిపించాలని, తద్వారా ప్రపంచ దేశాలను తన గుప్పిట్లో పెట్టుకోవాలని భావిస్తోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు వందలకి పైగా తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. వీటిలో వందకు పైగా సంస్థలు క్రియాశీలంగా ఉన్నాయి. మన దేశం మీద పగతో ఉన్న అల్ ఖైదా, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి పది తీవ్రవాద సంస్థలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. వాటన్నింటినీ తనతో కలుపుకుని నెత్తుటేళ్లు పారించేందుకు పన్నాగాలు పన్నుతోంది. ఐసిస్ మధ్యాసియా దేశాలను మాత్రమే కాదు, అమెరికా సహా ప్రపంచ దేశాలన్నింటినీ తన పాలన కిందకు తెచ్చేందుకు మహావ్యూహమే పన్నింది. ఇప్పటికే సిరియా, ఇరాక్లలో నెత్తుటేళ్లు పారించిన ఐసిస్ ప్యారిస్ వంటి శాంతికాముక దేశాల్లోనూ, ఉత్తరాఫ్రికాలో ఉన్న దేశాలన్నీ కలిపి మగ్రేబ్ అనే దేశంగా ఏర్పాటు చేయాలని, స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్ దేశాలతో కూడిన భూభాగాన్ని యాంటలూస్ రాజ్యంగా ఏర్పాటు